తేన సహస్రధారేణ పాపవాన్యః పునంతు మా రాజాపత్యం పవిత్రం సదోఖ్యామగం హిరణ్మయం తేన బ్రహ్మవిదో వయం ప్రోతం బ్రహ్మ పుణీమహే ఇంద్రస్వమేతి సహ మా పునాతు సోమస్వస్య.
ఆరు కోట్ల రూపాయలతో పదకొండు నియోజకవర్గాల్లో అభివృద్ధి చేసిన పదకొండు ఎంఎస్ఎంఈ పార్కులను ప్రారంభించడం జరుగుతోంది. దీంతో పాటు ముప్పై తొమ్మిది ఎంఎస్ఎంఈ పార్కులకు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. మొత్తంగా ఐదు వందల తొంభై రెండు కోట్ల రూపాయల పెట్టుబడితో యాభై పార్కులను ప్రభుత్వం అభివృద్ధి చేస్తోంది. ఈ ఎంఎస్ఎంఈ పార్కుల నిర్మాణంతో రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు
లిఖించబడేటువంటి రోజు. మనందరికీ తెలుసు, పది మాసాల క్రితం ఆనాడు జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రగతిని, ఈ రాష్ట్ర సంక్షేమాన్ని, అభివృద్ధిని ఆశీర్వదించమని చెప్పి మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరందరూ కలిసి ఒక్కటే మాట, ఒకటే బాటగా ప్రభాకర్ రెడ్డి గారిని, నన్ను ఇద్దరిని ఇక్కడ అత్యధిక మెజారిటీతో గెలిపించడం జరిగింది. ఇక్కడ నిలబడ్డటువంటి ఈ ప్రాంతం ఒకప్పుడు ఇక్కడ ఒక పరిశ్రమ వస్తుందని చెప్పి ఆశిస్తే ఆ పరిశ్రమ ఇక్కడికి రాకూడదని చెప్పి గత ప్రభుత్వంలో దారి మళ్లించినటువంటి ప్రభుత్వం నాయకుడు వాళ్ళైతే ఇక్కడ ఇక్కడ ఒక పరిశ్రమే కాదు, దాదాపు మూడు వందల పరిశ్రమలు ఇక్కడ పెట్టాలి అని చెప్పి ఈరోజు స్వయంగా మన దగ్గరికి వచ్చినటువంటి నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఇది ఆలోచన విధానం. ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలి, ఆ ప్రాంతంతో మరొక ప్రాంతం కలిసి నడవాలి. ఒక వర్గం, ఒక ప్రాంతం అభివృద్ధి చెందితే మరొక ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెల్లూరు జిల్లా ప్రత్యేకమైన పరిస్థితులు వచ్చాయి. ఒకవైపు రామాయపట్నం పోర్టు, మరొక వైపు ఎంఎస్ఎంఈ పార్కులు, అలాగే మేజర్ ఇండస్ట్రియలిస్టులు బీపీసీఎల్ ప్రాజెక్ట్ కానీ, ఇండస్ట్రియల్ ప్రాజెక్ట్ కానీ, అలాగే మనకి ఉన్నటువంటి మరి ఫిషింగ్ హార్బర్లు కానీ, అలాగే మనకి ఎయిర్పోర్ట్లు కానీ, ఇవాళ ఎంఎస్ఎంఈ పార్క్. ఈ ఒక్క ఎంఎస్ఎంఈ పార్క్ ప్రారంభం కాదు ఇవాళ జరిగింది.
యాభై ఎంఎస్ఎంఈ పార్కులకి ప్రారంభం, శంకుస్థాపన ఇక్కడ నుంచే ప్రారంభమైందని చెప్పి మరి ఈ అవకాశం మన నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు మనకి ఇవ్వడం ఇది మనందరి అదృష్టంగా నేను భావిస్తున్నాను. అందుకని సార్ ఇక్కడ ఉన్నటువంటి అనేక కుటుంబాల వాళ్ళు, వాళ్ళ పిల్లలు పోయిన సందర్భంలో జరిగినటువంటి ఎన్నికల్లో పూనా నుంచి, బొంబాయి నుంచి, మరి అదేవిధంగా దుబాయ్ నుంచి, బెంగళూరు, చెన్నై ప్రాంతాల నుంచి దాదాపుగా నాలుగు ఐదు వేల మంది యువత బయట ప్రాంతాల్లో ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఇక్కడ మీరు రావాలి, మీరు ఎన్నిక కావాలి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి అని చెప్పి వాళ్ళందరూ వచ్చి రెండు నెలలు సెలవు పెట్టి ఇక్కడనే ఉండి మనకు పనిచేశారు. అటువంటి వారి తల్లిదండ్రులందరూ వీళ్ళ మధ్య ఉన్నారు అని చెప్పి నేను మీకు మనం చేస్తున్నాను. ఈ పార్కు డెవలప్ అయినా, ఈ ప్రాంతం నెల్లూరు జిల్లా డెవలప్ అయినా ఇలాంటి అనేక వేల మందికి ఇక్కడ ఉపాధి కలుగుతుంది, ఉపాధి అవకాశాలు వస్తాయి. కన్న తల్లిదండ్రులు వాళ్ళ కళ్ళ ముందే బిడ్డలు వాళ్ళ అభ్యున్నతిని చూసే అవకాశం ఉంటుంది. లేకుంటే వీళ్ళు విదేశాలకు పోలే.
మంచి వాతావరణం, ఇండస్ట్రీస్కి అనుకూలమైన వాతావరణం. ఇక్కడ ఇండస్ట్రీ వస్తే ఈ గ్రామ చరిత్ర మారిపోతుంది, రూపురేఖలే మారతాయి. అది చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని నేను మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు మేడే. మేడే అంటే గుర్తొచ్చేది కర్షక కార్మికులందరూ గుర్తొస్తారు. కష్టజీవులను గుర్తు చేసుకునే సమయం. అందుకనే ఈరోజు ప్రపంచం మొత్తం మే ఒకటిన మనమందరం మేడే ఉత్సవాలు జరుపుకుంటాం. దీనికి కారణం కార్మికులకు సంఘీభావాన్ని తెలియజేసి కార్మికులను దోపిడీ చేయలేకుండా అనునిత్యం వారి తరపున పోరాడి వారికి న్యాయం చేయడం కోసం పునరంకితం అవుతాం. ఇలాంటి కార్యక్రమాన్ని మీరు చూస్తే పద్దెనిమిది వందల తొంభైలో ఆ రోజు మేడే కోసం ప్రపంచంలో ఒక ఉద్యమం జరగడం, అక్కడి నుంచి ఈ కార్యక్రమానికి రూపురేఖలు చేశారు వచ్చాయి. మన దేశంలో పదమూడు ఇరవై మూడు నుంచి ఈ కార్యక్రమం మనం నిర్వహించుకుంటున్నాం. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే కార్మికులు అంటే మనకందరికీ గుర్తొచ్చేది ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులే. కానీ అసంఘటిత కార్మికులు ఎక్కువగా ఉన్నారు. మన రాష్ట్రాల్లో పొలాల్లో పనిచేయడం, చిన్న చిన్న పనులు అసంఘటిత కార్మికులుగా నరేగా పనులు చేయడం, ఇలాంటి వాళ్ళు చూస్తే ఎనభై ఎనిమిది శాతం అసంఘటిత కార్మికులే ఉన్నారు. అందులో అత్యధికంగా అరవై ఏడు శాతం వ్యవసాయం పైన ఆధారపడుతున్నారు.
ఈరోజు వ్యవసాయ కూలీలు లేకపోతే మనం ఈ వ్యవసాయం చేసే పరిస్థితి ఉండదు. అందుకనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఈరోజు నరేగా కార్యక్రమాన్ని తీసుకుని ఎవరైతే ఇలాంటి పేదవాళ్ళు ఉన్నారో వంద రోజులు పని కల్పించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇవన్నీ కూడా ఒక చరిత్ర. ఇప్పుడే నేను వెళ్ళొచ్చాను. ఒక భవన నిర్మాణ కార్మికులు మంచి కళ్యాణ మండపం కడతా ఉంటే, కమ్యూనిటీ హాల్ కడతా ఉంటే పోయి చూసి వచ్చాను. వాళ్ళ కష్టాలు అధ్యయనం చేశాను. మంచి మధ్యాహ్నం మధ్యాహ్నం కూడా ఎండలు విపరీతంగా ఉన్నాయి. ఇక్కడ కూర్చుంటేనే చెమటలు పడుతున్నాయి. అలాంటప్పుడు అక్కడికి పోయినప్పుడు ఎండలో నిలబడుకుని అందులో కూడా ఏవైతే ఇనుప రాడ్లు పట్టుకొని చేయబట్టుకుంటే కాలిపోతాయి, అలాంటప్పుడు వాళ్ళు పనిచేస్తున్నారంటే అలాంటి కార్మికులను ఆదుకునే బాధ్యత మనందరిది. ఈ ప్రభుత్వం తప్పకుండా చేస్తామని హామీ ఇస్తున్నా. ఇంకా మనం ఆదుకోకపోతే ఎవరు ఆదుకుంటారని అడుగుతున్నా.
వద్దనా అన్న, వద్దన కాలు.
ఒకప్పుడు మీరు ఒకసారి చూస్తే ఎవరైనా చనిపోతే, భర్త చనిపోతే భార్యకు వితంతు పింఛను కూడా ఇచ్చేవాళ్ళు కాదు.